ఇది ఎంత పెద్ద కొమ్మనంటే దాదాపు ఈ మొద్దు యొక్క వైశాల్యం ఒక 4.5 ఫీట్లు ఉంటుంది. ఇది చెట్టు నుండి విడిపోయి సడన్గా కింద పడింది. అమ్మవారి మండపం అక్కడ దీపం కనిపిస్తుంది, గండ దీపం. అంటే వీడియోతో అంత పెద్దగా కవర్ చేయలేకపోతున్నా, ఎందుకంటే ఇక్కడ వర్షం అది ఉంది. అక్కడి వరకు ఇది నవగ్రహ మండపం, దీనిపైన పడిందన్నమాట. సో ఇంత లావాటి మొద్దు అది ఆగడం, అది మరి ఉదయం పడితే ఉదయం సరిగ్గా 10:30 ఆ ప్రాంతంలో పడిందన్నమాట. దాదాపు 11 ఆ సమయం అంతా కూడా యజ్ఞం పూర్తి అయిపోయింది, అంతా అయిపోయింది. సాయంకాలం లైట్స్ అయ్యి పెట్టాం. సాయిరాజు స్వామి ఒక స్వామిని తీసుకొని వచ్చి ఇక్కడ లైట్స్ పెట్టించడం అది జరిగింది. అప్పటి వరకు కూడా ఇది ఆగడం, మళ్ళీ నరహరి, నేను, లవన్ కుమార్, మరో స్వామి, ఓ నలుగురు ఐదుగురం కలిసి దాదాపు ఒక 3 గంటల పాటు శ్రమించి ఈ కొమ్మలన్నింటినీ కూడా, ఈ అశ్వత్థ వృక్ష కొమ్మలన్నింటినీ కూడా చెలిగి బార్డర్కు ఒక వైపున వేయడం జరిగింది. మొత్తానికి నవగ్రహ మండపం మీద పడ్డటువంటి ఈ కొమ్మ అని కాదు, ఇది చాలా పెద్ద పొడుగాటి ఒక శాఖ, రావి చెట్టు యొక్క శాఖ.
భవానీ వెళ్తురావాలి.
అమ్మ కరుణ ఎంత గొప్పది నిజానికి. ఎలాంటి ప్రమాదం లేకుండా అటు మరి పడొచ్చు కదా, గాలి వీసినప్పుడు పడొచ్చు కదా, అటు పడలేదు. ఇటు నవగ్రహ మండపానికి కూడా ఏం కాలేదు. సరే, ఇంతవరకు నేను ఆపేసిన, ఇక మిగతా అంతా మీరు చూసుకోరు అనే అవకాశం ఇచ్చినట్టు సాయంకాలం వరకు మాకు అంటే మేము ఏదో ఒకటి చేస్తూనే ఉన్నాం. అట్లా చివరి వరకు కూడా ప్రకృతి సహకరించింది, ప్రకృతి రూపంలో అమ్మ సహకరించింది, అమ్మ ఆశీస్సులు. లేకపోతే ఇంత పెద్ద మొద్దు దాదాపు ఒక ఒక 3 ట్రాక్టర్ల వరకు అయ్యేంత మొద్దులు ఉంటాయి. ఇదంతా కూడా మనం ఆశ్రమంలో దేవీ హోమం మేము సంకల్పం చేసినామన్నాడు, చెట్టును అసలు ముట్టుకోమని. నిజంగా చెట్టు అనుకుని ఉండొచ్చు, నా కర్రలే ఇస్తా అని యజ్ఞ మండపానికి. త్వరలో మనం ప్రతిష్ట చేయబోయేటువంటి యాగ మండపంలో ప్రతిష్ట చేయబోయేటువంటి యాగమ మండపమైన, అలాగే దశమాతృకల అమ్మవారి యొక్క ప్రతిష్ట అయిన ఆ యాగానికి పూర్తిగా ఇవే కర్రల్ని వాడతాం. నిజానికి పెద్ద ప్రమాదం అవ్వాల్సింది, ఎలాంటి భక్తులకు కానీ వచ్చినటువంటి వారికి ఎవ్వరికి కూడా ఏం కాకుండా చాలా బాగా జరిగింది. యజ్ఞం పూజలు అన్నీ పూర్తయినాయి. ఇప్పటి వరకు కూడా మేము శ్రమిస్తున్నాం. ఇదంతా అమ్మవారి దయనే.